కరీంనగర్ నగరంలోని బొమ్మకల్ ప్రాంతంలోని చెల్మెటన ఆనందరావు మెడికల్ కళాశాల సమీపంలోని రాజరాజేశ్వర కాలనీలో గత పదేళ్ల క్రితం ఏర్పాటు చేసుకున్న హనుమాన్ ఆలయానికి భక్తులు రాకుండా కొంతమంది భూ కబ్జాదారులు ఆలయ దారికి అడ్డుగా ఫెన్సింగ్ వేశారు ఈ విషయాన్ని కాలనీవాసులు ఎమ్మెల్యే గంగుల దృష్టికి తీసుకెళ్లగా మాజీ మంత్రి గంగుల కమలాకర్ స్పందించి హనుమాన్ ఆలయం దర్శనానికి అడ్డుగా ఉన్న పెన్సింగ్ కొట్టి గన్నుతో కొట్టి తొలగించి భక్తులకు విముక్తి కల్పించారు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకోవాలని పోలీసులను డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గంగులతో పాటు మాజీ కార్పొరేటర్లు వంగపల్లి రాజేంద్ర రావు దిండిగాల మహేష్ కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు బొమ్మకల్లి గ్రామం గతంలో బొమ్మకల్లి గ్రామం ఉండే ఇప్పుడు ఈ మున్సిపల్ కార్పొరేషన్ కొనడం జరిగింది ఇక్కడ రాజరాజేశ్వర కాలనీ అనేది ఒక లేఅవుట్ జరిగింది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఇక్కడ రాజరాజేశ్వర కాలనీ ఏర్పడ్డప్పుడు సుమారు దగ్గర దగ్గర ఒక మూడు వంద రెండు వందల నుంచి మూడు వందల ప్లాట్లు చేయడం జరిగింది ఆ ప్లాట్లలో చట్ట ప్రకారంగా గ్రామ లేఅవుట్ కానీ ఏ లేఅవుట్ కానీ సుమారు టెన్ పర్సెంట్ ఆఫ్ ద లేఅవుట్ భూమి విసిపెట్టడం జరుగుతుంది ప్రభుత్వ అవసరాలకు కానీ ప్రైవేట్ అవసరాలకు కానీ ఇక పార్క్ ప్లేస్ కానీ స్కూల్ కానీ గుడి కానీ ఈ యొక్క కాలనీ అవసరాల కోసము టెన్ పర్సెంట్ ఆఫ్ ల్యాండ్ ఇవ్వడం జరుగుతుంది అందులో భాగంగా టెన్ పర్సెంట్ ఆఫ్ ల్యాండ్ కూడా విడిచిపెట్టడం జరిగింది విడిచిపెట్టడం జరిగింది కాంగిల్ పడుచు ఇది ఈ కాలనీ వాసులు అందరూ కలిసి ఒక టెంపుల్ నిర్మాణం చేద్దామని చెప్పి అనుకొని టెంపుల్ నిర్మాణం చేయడము టెంపుల్లో ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా నిర్మాణం చేసుకోవడం పూజలు జరుగుతుంది పూజలు చేయడానికి ఒక కబ్జాకారు ఎవరో వచ్చేసి దీన్ని ఈ నాలుగైదు రోజుల క్రితమే దీన్ని మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకుంటుంది దొంగ డాక్కున్నట్టు రిజిస్ట్రేన్ చేసుకుంటున్నాం లేఅవుట్లో ఇడిచిపెట్టిన భూమి రిజిస్ట్రేషన్ చేసిన వారు క్రిమినల్ అవుతారు చేయించుకున్న వారుడంగా బాధ్యులవుతారు సో వాళ్ళు చేసుకొని ఇమ్మీడియట్గా దీన్ని ఈ గుడికి ఫెన్సింగ్ చేసి గుడికి రాకపోకలు పందేసి ఒక ఐరన్ రాడ్స్ కూడా పెట్టేసి లోపలికి వస్తే కేసు పెడతా అని చెప్పి సో మేము పోలీస్ దృష్టి తీసుకెళ్ళాం పోలీస్ ఇంతవరకు రాలేదు కాబట్టి మేమే ఆ యొక్క గుడికి విముక్తి కలగాలని చెప్పేసి ఈరోజు ఆ యొక్క స్టీల్ లాడ్ను పాల్గొనడం జరుగుతుంది యథావిధిగా పూజ జరుపుకుంటాం ఇది లేబర్లో ఇచ్చిపెట్టిన భూమి ఎవరికి హక్కు ఉండదు ప్రజలకు హక్కు ఉంటుంది ప్రభుత్వానికి హక్కు ఉంటుంది కాబట్టి ఈ గుడి ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత రిజిస్ట్రేషన్ ఎవరు చేసింది చేసిన వారి మీద క్రిమినల్ కేసు పెట్టాలి చేయించుకున్న క్రిమినల్ కేసు పెట్టాలి ఈ ప్రజలను భయప్రాంతకు గురి చేస్తే మాత్రం డెఫినెట్గా చట్టరీత చర్య తీసుకోవాలని చెప్పి నేను పోలీస్ డిమాండ్ చేస్తున్నాను ఇప్పటి నుంచి పూజలు జరుగుతాయి ఎలాంటి ఆటంకాలు జరుగుతాయి మాత్రం చాలా సీవియర్ పరిణామాలు ఉంటాయని చెప్పి హెచ్చరించ జరుగుతుంది రేపంచి గుడి నిర్మాణం జరుగుతుంది పూజలు జరుగుతాయి సో ప్రజలకు పోలీసు సహకరించాలి యాంటీ సోషల్ ఎలిమెంట్స్కు పోలీసు సహకరించకూడదు ల్యాండ్ గ్రాబర్ పోలీస్ సహకరించకూడదు ఇమీడియట్గా చట్టపరం చర్య తీసుకోవాలని చెప్పి మేము ఈ యొక్క పోలీస్ డిపార్ట్మెంట్